ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శంకరవిలాస్ రైల్వేఓవర్ బ్రిడ్జి విస్తరణ పనులకు కేంద్రం అనుమతి మంజూరు చేసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేయడంతో రోడ్డు విస్తరణ పనులకు మోక్షం కలిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు చకచకా పనులకు వేగవంతం చేశారు. బృహత్తర ప్రణాళికతో అడుగులు ముందుకేస్తున్నారు. రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా నూట ముప్పై నాలుగు ఆస్తులకు సంబంధించి నోటీసులు జారీ చేశారు. మీరు చూస్తున్న ఈ శంకరవిలాస్ ఓవర్ బ్రిడ్జి ఇక రాబోయే రోజుల్లో ఈ బ్రిడ్జి మనకు ఇంకా కనిపించదు. దాదాపు ఒక ఐదు ఆరు నెలలు దాటిన తర్వాత ఈ బ్రిడ్జికి పూర్తిగా తొలగించి అక్కడ నూతన ఓవర్ బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టబోతున్నారు గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు. బ్రాడీపేట, అరండల్పేటలోని తొంభై తొమ్మిది మంది భవన యజమానులకు నోటీసులు ఇప్పటికే ఇచ్చారు. పద్నాలుగు ప్రభుత్వ భవనాలకు, ఇరవై ఒకటి మిషనరీ ఆస్తులకు రోడ్డు విస్తరణ కోసం నోటీసులు కూడా అందజేశారు. ఈ నగర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అనేక మంది ముందుకొచ్చి తమ అంగీకార పత్రాలను కూడా అందజేయడం విశేషం. బిల్డింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ భవనాన్ని ఇప్పటికే పూర్తిగా నేలమట్టం చేస్తున్నారు. ఆ పక్కనే ఉన్న ప్రత్యేకంగా ఆనాడు ప్రభుత్వం ఇచ్చిన షాపింగ్ కాంప్లెక్స్ కూడా అది మనకు తెరమరుగు కాబోతుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ విజువల్స్ అరండల్పేట పోలీస్ స్టేషన్ నుంచి డాక్టర్ అంబేద్కర్ వెళ్ళే రహదారి, ఇటు అటు చుట్టుపక్కల నూట ఇరవై ఐదు అడుగుల మేర విస్తరణ చేయటానికి తొలగించనున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ని చూస్తే రాను రానున్న కాలంలో ఈ విస్తరణ పనులు పూర్తిగా చేపట్టి నూతన ఆర్ఓబి నిర్మాణానికి ఎదురు చూడాల్సిన పరిస్థితి మనం కనబడుతుంది. నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసు ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేసుకుని శంకరవిలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం పనులు చేపడితే ట్రాఫిక్ సమస్య రాకుండా చేపట్టేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఉదయాన్నే ఆ ప్రాంతాలను పర్యటిస్తూ అక్కడ ప్రజలు ఆక్రమణలు ఎవరైనా గురి చేస్తే వాటిని తొలగించి వెంటనే సహకరించాలని ప్రజానికాన్ని వారు అభ్యర్థిస్తున్నారు.
నగర అభివృద్ధి కొత్త పుంతలు తొక్కుతోంది. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడ కొత్తగా రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టబోతున్నారు. కేంద్రం కూడా అనుమతి ఇచ్చింది. మనం ఉన్న ప్రాంతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంటరు. ఇక్కడి నుంచి మొదలుకొని మార్కెట్ సెంటర్ అంటే నగరపాలక సంస్థ కార్యాలయం వరకు రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించి శంకుస్థాపన కూడా నిన్న స్టార్ట్ చేశారు. మొత్తం నూట ముప్పై అడుగుల విస్తి ఇది వెడల్పు ఉంటుంది. ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని మార్కెట్ సెంటర్ వరకు నూట ముప్పై అడుగులతో ఈ రోడ్డు రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం జరగబోతుంది. మొత్తం కూడా కొట్టేసిన తర్వాత దీని బాధ్యతని ఆర్అండ్బి శాఖకు అప్పచెప్తారు. అప్పుడు రైల్వే బ్రిడ్జి నిర్మాణం పూర్తిగా ఆర్అండ్బి చేతిలో వెళ్తుంది. మనం ఇప్పుడు చూస్తుంది బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుంచి చూస్తున్నాం. ఇక్కడ ఏఎల్సి చర్చి ఒక, అదేవిధంగా ఇటు అరండల్పేట పోలీస్ స్టేషన్ నుంచి రైలు శంకర్లా సెంటర్, శంకర్లా సెంటర్ తర్వాత మార్కెట్ సెంటర్ మీదుగా ఈ రోడ్డు విస్తరణ జరుగుతుంది. ఇప్పుడు చాలా కష్టాలు ఉన్నాయి. ఎందుకంటే రోడ్డు నిర్మాణం ప్రధాన రహదారి అనేటువంటి ఈ శంకర్లాస్ రహదారి ఇప్పుడు నగరపాలక సంస్థ అధికారులు ఇవన్నీ కూడా కొట్టేస్తున్నారు. అయితే ట్రాఫిక్ విపరీతంగా పెరిగి కనబడుతున్నాయి. ట్రాఫిక్ నియంత్రణ చేయడానికి కావాల్సిన ప్లానింగ్ లేకపోతే ఈ నగర ప్రజలు చాలా అవస్థలు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ బ్రిడ్జి నిర్మాణం ఇప్పుడు స్టార్ట్ చేస్తే దాదాపు నాలుగైదు సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగంపై ఉంది. అదేవిధంగా ఇదే తరహాలో మార్చి ఏప్రిల్ మాసంలో ఇన్నర్ రింగ్ రోడ్లు కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ఒకేసారి టౌన్లో శంకరవిలాస్ ఇన్నర్ రింగ్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం రెండు ఒకేసారి నిర్మాణాలు జరిగితే మాత్రం తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే నష్టం అంటే ప్రజలకి, వాహనదారులకి వీటన్నిటికి కూడా మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. రవాణా సౌకర్యం సరైన ప్లానింగ్ లేకపోతే ట్రాఫిక్ సమస్యతో ప్రజలు చాలా ఇక్కట్లు పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. ముందస్తు ప్రణాళిక ప్రకారమే ఒకేసారి రెండు బ్రిడ్జి ఓవర్ బ్రిడ్జిల నిర్మాణం జరిగితే ట్రాఫిక్ పూర్తిగా నగరంలో స్తంభించిపోయే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి రెవెన్యూ శాఖ కానీ, ఇటు పోలీసు వర్గాలు కానీ, అటు నగరపాలక సంస్థ అధికారులు కానీ సంయుక్తంగా ఆలోచన చేసి ఈ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత ఈ అధికారులపై ఉంది. మొట్టమొదటిసారిగా శంకరవిలాస్ ఏదైతే ఈ బ్రిడ్జి నిర్మాణం అయితే మొదలు పెట్టారో ఇది పూర్తిగా సగం పూర్తయిన తర్వాత inner ring road over bridge నిర్మాణం చేపడితేనే నగర ట్రాఫిక్కి కొంత వెసులుబాటు కలుగుతుంది. లేని పక్షంలో చాలా ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది. దీన్ని గుర్తించి అధికారులు ఇది మొదటిగా తీసుకున్న నిర్ణయం కాబట్టి ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే ఇక్కడ ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్య పూర్తిగా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి మనం ఇక్కడ ఏం చెప్తున్నామంటే ఇన్నర్ రింగ్ రోడ్డుని కొంతకాలం తర్వాత వాటిని కూడా పూర్తి చేస్తేనే నగరంలో ట్రాఫిక్ అస్తవ్యస్తం లేకుండా మారుతుంది అనేది ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలు. మరి నగరపాలక సంస్థ అధికారులు కానీ, ఇటు ఆర్ఎంబీ శాఖ అధికారులు కానీ, ఇటు పోలీస్ యంత్రాంగం కానీ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారనేది మనం చూడాలి.